వెల్కమ్ టు పోస్ట్ త్రీ సిక్స్టీ నేను మీ మురళి రాపల్లి ఇప్పుడు మనం టా మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే రీసెంట్గా ఒక కాన్క్లేవ్ జరిగింది ఆ కాన్క్లేవ్ నేమ్ వచ్చేసి సనాతన్ అనే కాన్సెప్ట్ మీద ఒక స్టూడియో ఎవరైతే హిందుత్వం పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటూ వాళ్ళ ఛానల్లో కేవలం హిందువుల గురించి ఏదో అన్యాయం జరుగుతున్నట్టు పోర్ట్రేట్ చేస్తూ నడిపించే కొన్ని ఛానల్స్ వాళ్ళు కలిపి ఈ కాన్క్లేవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది ఈ కాన్క్లేవ్కి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని పిలవడం జరిగింది అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని పిలిచి వారు కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది ఆ క్వశ్చన్స్ అడిగినప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చెప్పిన ఆన్సర్స్ ఎంత బాగున్నాయంటే ఇట్స్ యూనిక్ స్టైల్ ఆఫ్ ఆన్సర్స్ ఆయన ఇచ్చారు ఎక్కడైతే ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఎడ్యుకేటెడ్ పర్సన్ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది ఆ ఆలోచన విధానాన్ని ప్రతిబింబించే విధంగానే తన ఆన్సర్స్ అనేవి ఆ కాన్క్లేవ్లో ఎవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ రావడం అనేది జరిగింది అవేంటి అసలు ఈ కాన్క్లేవ్లో ముఖ్య ఉద్దేశం ఏంటి వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు దీనివల్ల వాళ్ళకు వరిగింది ఏంటి మనకు వచ్చింది ఏంటి ఈ విషయాన్ని మనం క్లియర్గా ఇప్పుడు మాట్లాడుకుందాం కొంతమంది ఎవరైతే సో కాల్డ్ ఈ మతవాదులు ఉంటారో వాళ్ళంతా కలిసి మూకుమ్మడిగా వాళ్ళు రైట్ వింగ్ అంట వేరే వాళ్ళు లెఫ్ట్ వింగ్ అంట వీళ్ళేమో మధ్యలో తోక అంట మాట్లాడే వాళ్ళంతా రైట్ వింగు లెఫ్ట్ వింగు తోక ఈ తులసి చంద్ ఎవరైతే ఉన్నారో తను వీడియోస్ ఎంత బాగా చేస్తుందో మందికి తెలుసు నేను రీసెంట్గా ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దూరాతే గురించి నేను వీడియోస్ చేస్తున్న ప్రతిసారి తులసి చంద్ గురించి ప్రతి ఒక్కళ్ళు అడగడం జరుగుతుంది అన్న అన్న తెలుగులో కూడా ఒక మంచి రిపోర్టర్ ఉన్నారు జర్నలిస్ట్ ఉన్నారు తను ఇటువంటి వీడియోస్ చాలా బాగా చేస్తూ ఉంటారు దూరాతి కన్నా కూడా బాగా మాట్లాడుతూ ఉంటారు ఒక్కసారి తన గురించి కూడా మాట్లాడండి అన్న అని చెప్తూ ఉంటారు బట్ తులసి చంద గారి గురించి నేను మాట్లాడేంత టైం ఇంకా రాలేదు డెఫినెట్గా ఒకరోజు డెఫినెట్గా తులసి చంద్ర గురించి మాట్లాడతాను సో కాల్డ్ ఈ మతవాదులంతా కలిసి ఏర్పాటు చేసుకున్న ఈ కాన్క్లేవ్లో వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే వీరు రైట్ వింగ్ రైట్ వింగ్ అంటే వీళ్ళు వీళ్ళంతా కలిసి ఎవరైతే వీళ్ళ మోడీ ప్రభుత్వానికి ఎవరైతే ఈ సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడుతున్నారో ఎవరైతే ఎవడ బతుకులు వాడు బతుకుతున్నాడో పక్కవాడి మీద ఆధారపడకుండా అటువంటి వాళ్ళందరి గురించి ఈ పంచాయతీ అనమాట అయితే ఇందుట్లో ఒక అడిగిన క్వశ్చన్స్కి సనాతన ధర్మం గురించి మీ ఒపీనియన్ ఒపీనియన్ ఏంటి అంటే సనాతన ధర్మం గురించి మీ ఒపీనియన్ ఏంటి అని ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని అడిగితే అతను చెప్పిన ఆన్సర్స్ వింటే మన బుర్ర పాడైపోతుంది ఎందుకు ఇంత స్ట్రైట్గా మాట్లాడగలిగారు ప్రొఫెసర్ నాగసరావు గారు అనిపిస్తుంది ఇంతమంది హిందువులు కలిసి ఒక ముహూర్తం పెట్టుకుని స్టార్ట్ చేసినటువంటి ఈ కాన్క్లేవ్ ముహూర్తానికి స్టార్ట్ అవ్వలేదు ఎంతో భక్తిగా హిందుత్వాన్ని పెంచి పోషించి వాళ్ళకి ప్రతినిధులుగా చెప్పుకునే మీలో ఎవరు కూడా ఇన్ టైంలో ఈ కాన్క్లేవ్కి రాలేదు బట్ నేను వచ్చాను ఏది కూడా ఇక్కడ ముహూర్తానికి జరగట్లేదు కాబట్టి రియాలిటీయే వేరు సనాతన ధర్మం సంబంధించిన రియాలిటీ వేరు అది ఆచరణ అనేది వేరుంటుంది అని చెప్పడం జరిగింది వాటి ఆన్సర్ కదా హెడ్స్ ఆఫ్ టు ప్రొఫెసర్ నాగేశ్వరావు గారు అండ్ ఇంకోటి ఎవరైతే ఈ బుల్డోజర్ బాబా ఉన్నాడో ఆయన గురించి ఒక క్వశ్చన్ అడిగారు ఈ బుల్డోజర్ని వాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ ఇది కరెక్ట్ కదా ఎందుకు దాన్ని ఖండిస్తున్నారు జనాలు తప్పు చేసిన వాళ్ళపైన బుల్డోజర్ వాడచ్చు కదా అంటే ఆయన చెప్పిన ఆన్సర్ ఇంకా చాలా బాగుంది ఏంటంటే బుల్డోజర్ వాడటం అనేది రాజ్యాంగబద్ధం కాదు అది ఖండించదగ్గ విషయం ఇలా బుల్డోజర్స్ వాడుకుంటూ పోతే నీకు ఎవరి శత్రువు అయితే వాడిపైన బుల్డోజర్స్ ఎక్కించుకుంటూ వెళ్ళిపోతాం అనేది ప్రజాస్వామ్యంలో జరగదు ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అయినా ఈ బుల్డోజర్ని ఒకవేళ ఎవరి దగ్గర తీసుకెళ్లాలంటే ఫస్ట్ లో బుల్డోజర్ని ఎవరిపైన ఎక్కించి ఎక్కించవచ్చు అనే ఒక ని అందులో ఇంక్లూడ్ చేసి అది లోక్సభలో ఆమోదం పొందిన తర్వాత చేయాలి అంతేగాని ఎవడ పగ వాడు తీర్చుకుంటాను ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు బుల్డోజర్ని తీసుకెళ్తానంటే ఇది రాజ్యాంగబద్ధం కాదు ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు అని చెప్పుతో కొట్టినట్టుగా మొహం మీద లాగి లాగి కొట్టారు ఆ తర్వాత ఇలాగ చాలా క్వశ్చన్స్కి తను చాలా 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 అందంగా సమాధానం చెప్పుకుంటూ వచ్చారు బట్ ఇంత జరిగినప్పటికీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎంత విఘ్నులంటే తులసి చెందనే ఆవిడ లెఫ్ట్ వింగు మేము రైట్ వింగు ఆవిడ కరెక్టా మేము కరెక్టా అన్నట్టుగా వాళ్ళు మాట్లాడితే మీరు లెఫ్ట్ కాదు రైట్ కాదు స్ట్రైట్గా ఉంటేనే కరెక్ట్ అని చెప్తున్నాను లెఫ్ట్ రైట్లు మీకింతగా అన్నట్టు మళ్ళీ ఇంకోసారి ముక్కు మీద గుద్ది రక్తం వచ్చేలాగా సమాధానం చెప్పడం జరిగింది అసలు ఇలా బాధ ఏంటంటే ఇలా అసలు ఇలా బాధ ఏంటంటే పొద్దున్నే లేవగానే ఏదో ఒక ముసుగు వేసుకొని ప్రజల్ని మభ్యపెట్టకపోతే వీళ్ళకి ఫండింగ్ రాదు ఫస్ట్ ఛానల్కి వాడో వీడో ఎవడో ఒకటి రూపాయి ఇస్తే దానిపైన బ్రతికేస్తూ ఉంటారు పైగా దీనికి సనాతన ధర్మం కోసం నడుపుతున్న ఛానల్ సనాతన ధర్మం సనాతన ధర్మం గతించిపోయింది బాస్ సనాతన ధర్మం ఇప్పుడు వర్కౌట్ కాదు సనాతన ధర్మం వర్కౌట్ అయ్యే రోజులు అవి అది మీకు ఇప్పటికీ తెలియకుండా ఇంకా తలకేదో రంగురంగుల టోపీలు పెట్టుకొని ప్రజల మధ్యలోకి వచ్చి ఏదో కాన్క్లేవ్స్ పెట్టుకొని ఎందుకు ఈ డ్రామాలన్నీ క్రియేట్ చేస్తూ ఉన్నారు మీరు అని గట్టిగా అడగాలనిపిస్తుంది మాకు కూడా కానీ ఏం చేస్తాం మేము నార్మల్ పీపుల్ ఇవన్నీ అడగలేం కదా మీరైతే ఏమైనా చేయగలుగుతారు బట్ వన్ డే సనాతన ధర్మం ఇది నాకు ఎప్పుడు ఫజలే సనాతన ధర్మం అంటే ఏంటో ఇప్పటివరకు నాకు ఎవరు క్లియర్గా చెప్పలేకపోయారు సనాతన ధర్మం అంటే అది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు ఎందుకంటే నాకు మానవతా ధర్మం తెలుసు మనిషిని మనిషిగా గౌరవించడం తెలుసు అది సమాజానికి హితమైతే అది మంచిదైతే నేను ఫాలో అవడానికి ఎప్పుడు ఆలోచించను ఒకవేళ అది మనుషుల మధ్య విభేదాలు రెచ్చగొట్టి మానసికంగా నూతిలో కప్పలాగా నన్ను తయారు చేసి సమాజంలో వ్యక్తులు నేను ఎక్కువ నేను తక్కువనే అసమానతలు చూపించే విధంగా ఏదున్నా అది నాకు కక్కిన కూటతో సమానం అండ్ నాకు తెలియని విషయం ఏంటంటే ఈ మధ్య కొన్ని చూస్తున్నా హా ఆవుని జాతీయ జంతువుగా ప్రకటించాలని ఇలా కొన్ని స్లోగన్స్ కొన్ని వీడియోస్ కనుక చూస్తూ ఉన్నా నువ్వు తాగేదేమో గీతబాలు నీకేమో జాతీయ జంతువుగా ఆవు కావాలి అది ఎందుకు నాకు ఇప్పటికీ అర్థం కాదు నువ్వు పుట్టినప్పటి నుంచి తాగింది గీతబాలు వాస్ అందుకే నా నినాదంలో గీతని జాతీయ జంతువుగా ప్రకటించాలి గీతపాలులో ఉన్నటువంటి స్వచ్ఛతని అమ్మ పాలలా భావించాలి ఓకే గీతని జాతీయ జంతువుగా ప్రకటించాలి ఈ రోజు నుంచి ఐ స్టాండ్ ఫర్ దాట్ నా ప్రతి వీడియో వెనుక ఈ స్లోగన్ అనేది ఉంటూ ఉంటుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మనం బ్రతకాలి అంటే ఎదుటివాడు మనల్ని కంట్రోల్ చేయకూడదు వాడి రూల్స్ మన పైన రుద్దకూడదు మనం స్వేచ్ఛగా బ్రతకాలి వీఆర్ వీ నీడ్ ఫ్రీడమ్ ఒకటి చెప్పినట్టుగా అంద భక్తుల్లా మనం ఉండొద్దు అట్ ద సేమ్ టైం గోడీ మీడియా లాగా కూడా ఉండద్దు నేను గోడీ మీడియాను కాదు అందభక్తున్నే కాదు చదువుకున్న జ్ఞానవంతుని అభ్యుదయ భావాలున్న వ్యక్తిని మనిషిని మనిషిలా చూస్తాను కుల మతాలని అసహించుకుంటాను దేశంలో ప్రతి ఒక్కరు నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అది హిందువులైనా ముస్లింస్ అయినా క్రిస్టియన్స్ అయినా బౌద్ధులైనా సిక్కులైనా ఇంకెవరైనా కూడా నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ నా రక్తం పంచుకు పుట్టిన వారుగానే నేను భావిస్తాను మీరు కూడా అలాగే భావించేవారైతే ఇకపైన నా వీడియోస్ మీకు మంచిగా అందాలంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవడికి తలవంచొద్దు ఎవడి మాటలు నమ్మ నీకు స్వేచ్ఛ కావాలి స్వేచ్ఛగా బ్రతకాలి కులమత చట్టాలలో విరుక్కుని కొట్టుకు సావకండి మనిషి మంచిగా జీవించండి మనుషులతో కలిసి జీవించండి దిస్ ఈజ్ మోర్లీ సైనింగ్ ఆఫ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో థ్యాంక్ యూ Música